చెండూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అసెంబ్లీలో వైసీపీ అధినేత జగన్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బాపట్లలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది వైసీపీ దివ్యాంగుల రాష్ట్ర అధ్యక్షుడు రామయ్య నిరసన తెలుపుతూ బాలకృష్ణ ఫ్లెక్సీని తగలబెట్టారు ఫ్లెక్సీ దహన సంఘటన గురించి తెలుసుకున్న సీఐ రాంబాబు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని రామయ్యను పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు టైంలోనే

ఒక డాక్టర్లు ఇచ్చిన మెంటల్ సర్చి ఉన్నది ఆయన ఎమ్మెల్యేగా అడుగులు కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మన మూడు రోజుల క్రితము జరిగిన అసెంబ్లీలో ఆయన ఒక రౌడీ విధానాల్లో ఉండే వీధి రౌడీలు ఎలా ఉంటారో ఆ విధానాలతో ఆయన ఒక కలసోలు పెట్టుకొని ఆయన ముందు కూడా ఆయన ధ్యానం కూడా తాగి అసెంబ్లీకి వెళ్ళానని చెప్పి నాకు డౌట్గా ఉన్నది తప్పకుండా అసెంబ్లీలో ఉన్న అధికారులు తప్పకుండా ఎమ్మెల్యే గారు తప్పకుండా పరిస్థితి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎమ్మెల్యే బాలకృష్ణ మీరు మాజీ ముఖ్యమంత్రి జగనమ్మ గారు మాట్లాడిన మాటలు మీకు అందిస్తున్నాం మీరు ఏమి తెలుసు మాట్లాడతారు కావాన్ని అబద్ధాన్ని విమర్శలను ఈరోజు గవర్నర్ పదవులో ఒక అసెంబ్లీలో మేము మాట్లాడిన మాటలు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తీసిన పరిస్థితి ఈరోజు బాలకృష్ణ మాటలు వెనక్కి తీసుకోవాలని మేము చెప్పి డిమాండ్ చేస్తాం ఎందుకంటే బాలకృష్ణ గౌరాన్ని తగ్గిస్తే ఈ రోజు బాలకృష్ణ కావాలని మాజీ ముఖ్యమంత్రిని ఒక సైకో ఆడు అని చెప్పి జగనన్నని మాట్లాడే విషయంలో బాలకృష్ణ మీకు ఖండిస్తున్నాం అంటే చిరంజీవి గారు కూడా గౌర చిరంజీవి గారు కూడా వెంటనే స్పందించి ఆ రోజు ఇచ్చిన జగనన్న ఇచ్చిన గౌరవం ఏమి ఉన్నదో చిరంజీవి గారు కావచ్చు సినిమాటర్ కావచ్చు అలాగే డైరెక్టర్లు ఎవరు వచ్చారు వాళ్ళందరికీ ఇచ్చిన గౌరవం ఏంటో చిరంజీవి గారు కూడా వెంటనే స్పందించి వెంటనే ఆయన కూడా ఈ విషయాన్ని గతంలో జరగించిన గౌరవం ఏంటి అనేది మీడియా మిత్రుల ద్వారా తెలియజేసినందుకు కూడా చిరంజీవి గారికి ధర్మ తెలుపుతున్నాము